అందరికీ నమస్తే నొల్లా, welcome to saafseedamuchata. KCR sir ఊకే ఒక మాట చెప్తుండే, యాదుకున్నదా? మందికి పుట్టిన పిల్లల్ని మన పిల్లలని ముద్దాడతారండి ఈ సిగ్గులేనోళ్ళు అని ఊకే ప్రతిపక్షాలను తిడుతుండే. సార్ ఎట్లా ఎందుకు తిట్టవలసి వచ్చిందో వీళ్ళు చేస్తున్న పనులు చూస్తే ఎరకైతుంది. kcr కట్టించిన డబల్ బెడ్రూమ్ ఇళ్ళను చూసి కళ్ళల్లో నిప్పులు పోసుకున్నారు congress వాళ్ళు అప్పట్లా. అసలు వీటిని డబల్ బెడ్రూమ్లు అంటారా? కారు పార్టీ కార్యకర్తలను ఉంటారా ఇంట్లో? వానత్త వలవల గాలత్త గలగల అన్నట్టు మాట్లాడి కయ్యాలకు దిగిండ్రు congress వాళ్ళు అప్పట్లా. ఇక కట్ చేస్తే ఇప్పుడు అదే congress వాళ్ళు పవర్లకు వచ్చినాక అదే brs వాళ్ళు కట్టించిన డబల్ బెడ్రూమ్ ఇండ్లకు హస్తం పార్టీ కలర్లు మూడు రంగులేసి ముద్దుగా వంచుదామని చూస్తాండ్రు. ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం అచర్లగూడెంలో అవుతున్న కథ ఇది. మరి వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంతగానం తిట్టిపోస్తే జనాలు ఏమనుకున్నారు? ఆయనతో congress పవర్లకు వస్తే కొత్తవి కట్టి కాగితాలు చేతిలో పెడుతుందేమో అని అనుకున్నారు. కానీ ఇప్పుడు చేస్తున్నది ఏంది? అవే ఇండ్లకు మూడు రంగులు ఎత్తాండ్రు. మరి అప్పుడు క్వాలిటీ లేని ఇల్లు congress అధికారంలోకి రాగానే అర్హులందరికీ ఇస్తేందుకు అవ్వలదారు తయారైనయా? జరంతనన్ను ఉండాలి కదా. అరే అప్పుడు ఏం మాట్లాడినాం, ఇప్పుడు ఏం చేస్తున్నాం అనేది జనాలు చూడరా? ఇస్తామన్న హామీలకు దిక్కుండదు, 6 గ్యారంటీలకు అత్తా పత్తు ఉండదు. మీదికేలి ఇదివరకు సర్కారులున్న పార్టీల పనితనాన్ని మన ఖాతాలు వేసుకునే కథలు. వారెవ్వా ఉండాల మీ అసొంటోళ్ళు అనుకుంటా గట్టిగానే సురుకులంటిస్తారు ఈ మూడు రంగుల ముచ్చట చూసి ముక్కు మీద ఏలేసుకుంటున్న పబ్లికు.